Hey there. Subscribe to my channel. And also press this bell icon.
నమస్తే, ఏపీ ట్వంటీ నైన్ టీవీకి స్వాగతం. మరిన్ని అప్డేట్స్ కోసం చూస్తూనే ఉండండి ఏపీ ట్వంటీ నైన్ టీవీ.
గూడూరు మండల కేంద్రనందు P M A Y U two point zero ద్వారా ఇల్లు మంజూరైన లబ్ధిదారులు సామూహిక గృహప్రవేశ కార్యక్రమంలో మండల అధికారులతో కలిసి పాల్గొని లబ్ధిదారులకు ఇంటి పత్రాలను అందజేసిన కోడుమూరు ఎమ్మెల్యే బొగ్గుల దస్తగిరి. గూడూరు మండల కేంద్రంలో P M A Y U two point zero ద్వారా ఇల్లు మంజూరైనటువంటి లబ్ధిదారుల వివరాలు: జయమ్మ బండారి, తిరుపాలమ్మ, బొగ్గుల సుప్రియ, బత్తిన లక్ష్మి, గోసిపట్ల దేవమ్మ, దండు నవోమి, బోజుకు మరియమ్మ, మాసపోగు మార్తమ్మ వీరికి మంజూరవడం పట్ల లబ్ధిదారులు హర్షం వ్యక్తం చేశారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే లబ్ధిదారులలో ఒకరైన జయమ్మ ఇంటి నిర్మాణ ఓపెనింగ్ కార్యక్రమంలో పాల్గొన్నారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే మాట్లాడుతూ మేనిఫెస్టోలో చెప్పిన విధంగా కూటమి ప్రభుత్వం మరో ముఖ్యమైన హామీని నెరవేర్చింది. రాష్ట్రంలో సొంత ఇల్లు లేని పేదలకు ఇల్లు అందించే అందరికీ ఇల్లు పథకంలో భాగంగా ప్రభుత్వం నిర్మించిన ఇల్లు లబ్ధిదారులకు కేటాయించింది. పేదల గృహ సాధనం కల సాకారం చేయడమే మా ప్రభుత్వ ప్రాధాన్యం. ప్రభుత్వ అధికారంలోకి వచ్చిన పదిహేడు నెలల కాలంలో రాష్ట్ర వ్యాప్తంగా మొత్తం మూడు లక్షల ఇళ్ల నిర్మాణం పూర్తి చేసి లబ్ధిదారుల చేత గృహప్రవేశాలు చేయించడమే విశేషమని, రాష్ట్రంలోని ప్రతి అర్హుల కుటుంబానికి ఇల్లు కేటాయించే వరకు ఈ కార్యక్రమం కొనసాగుతుందని తెలిపారు. ఈ కార్యక్రమంలో మండల గృహ నిర్మాణ శాఖ అధికారులు మరియు కూటమి నాయకులు, టీడీపీ నాయకులు పౌలు, కౌన్సిలర్ రేమట సురేష్, తెలుగు సీను, మన్సూర్, కోల రంగయ్య, బి సురేష్, డేలర్ సుందర్రాజు, ప్రభాకర్, బి యాకోబు, సుబ్బారావు, ప్రకాశం, ఎలిస్, టీడీపీ నాయకులు, కార్యకర్తలు భారీగా పాల్గొన్నారు.
ఎనిమిది గృహములు శాంక్షన్ చేయడం జరిగింది. అయితే సార్, అన్- ఇప్పుడు వరకు కూడా కేవలం ఒక లక్ష ఎనభై వేలు మాత్రమే మళ్ళీ ఎస్సీ మరియు బీసీలకు, ఎస్టీలకు డెబ్బై ఐదు వేలు కూడా ఇవ్వడం కూడా జరిగింది సార్. అట్లాగే గూడూరులో కూడా పదహారు మందికి ఈ అదనపు పేమెంట్ అనేది కూడా జరగడం జరిగింది. ఈ ఇప్పుడు సార్, శాంక్షన్ అయిన వాళ్ళకు ఒక ఏడు మందికి మీ చేతుల ద్వారా శాంక్షన్ ఆర్డర్స్ అనేది ఇప్పించవలసిందిగా కోరుచున్నాను సార్.
మన రాష్ట్ర ప్రభుత్వం ఎంతో ప్రతిష్టాత్మకంగా చేపట్టినటువంటి సామూహిక గృహప్రవేశం అంటే ఈరోజు రాష్ట్రం మొత్తం మీద మూడు లక్షల నూట తొంభై రెండు గృహాలకి గృహప్రవేశం మన రాష్ట్ర ముఖ్యమంత్రి చేతుల మీదుగా ప్రారంభమైంది. అది రాయచోటి పక్కన ఒక చిన్న గ్రామంలో మన ఎమ్మెల్యే గారికి మన కోడుమూరు కాన్స్టిట్యూన్సీలోని మన రాష్ట్ర గవర్నర్ రావడం వలన ప్రోటోకాల్ భాగంగా మన మన సార్ కంపల్ ఎమ్మెల్యే సార్ హాజరు కావాల్సి వచ్చింది కాబట్టి మన కార్యక్రమం పదకొండు గంటల బదులు ఇప్పటికి వాయిదా పడింది. సో మన సార్ అక్కడ ప్రోగ్రామ్ కంప్లీట్ చేసుకుని గవర్నర్ గా కర్నూలులో ఉన్నారు. ఇక్కడ మన ప్రోగ్రామ్ ఉందని కార్య కార్యక్రమం కోసం ఇక్కడ మన కోసం వచ్చారు కాబట్టి మన అందరి తరఫున సార్కి thanks చెప్తున్నాం సార్. అందులో భాగంగా ఈరోజు ఈ మూడు లక్షల నూట తొంభై రెండు గ్రామంలో భాగంగా మన గ్రామంలో సార్ ముప్పై హౌసెస్ కంప్లీట్ చేశాం సార్. ఈ గృహప్రవేశంలో భాగంగా ఇంకా మనకి రెండు వందల తొంభై ఎనిమిది హౌసెస్ కూడా కొత్తగా శాంక్షన్ అయినాయి సార్. ఈ రెండు వందల తొంభై ఎనిమిది కూడా ఇవి సొంత సైట్లలో సార్, సొంత సైట్లలో వాళ్ళు ఇల్లు సైట్ ఉండి కట్టుకుంటాం రెండు వందల తొంభై ఎనిమిది మంది సార్. ఇప్పుడు వివిధ దశల్లో దాదాపు ఎనభై దాకా హౌసెస్ కంప్లీట్ ఉన్నాయి. మనం ఇప్పుడు అది కాకుండా అదనంగా పిఎంఏవై టూ పాయింట్ ఓ కింద ఇప్పుడు ఏడు మందికి వాళ్ళ హ్యాంగ్స్ శాంక్షన్ లెటర్ రెడీ చేశాం సార్. తమ చేతుల మీద ఇప్పించడం జరుగుతుంది. కాబట్టి ఇప్పుడు ఎవరైతే లబ్ధిదారులు ఇప్పుడు దాకా కట్టుకోకుండా వివిధ దశల్లో చాలా మంది పెండింగ్ ఉన్నారు, వాళ్ళకి ఒక్కటి మా సార్ సమక్షంలో రిక్వెస్ట్ చేస్తున్నాను, మీరు దయచేసి ఇప్పుడు మనకు ఎనభై రెండు హౌసెస్ లింటల్ లెవెల్లో, రూఫ్ లెవెల్లో, మనకు వివిధ బేస్మెంట్ లెవెల్లో చాలా వివిధ స్టేజెస్లు ఉన్నాయి. కాబట్టి ప్రభుత్వం నుంచి అదనపు సహాయం కూడా ఇవ్వడం జరిగింది, అది పేమెంట్ కూడా చేసాం, అయినా కూడా ఒక స్టేజ్ కూడా మారలేదు. కాబట్టి దయచేసి లబ్ధిదారులకు ఒకటే రిక్వెస్ట్ చేస్తున్నాము, మీరు ఒకవేళ మీకు ఇచ్చిన హౌస్ సైట్ ని మీరు ఇంటి నిర్మాణం పూర్తి చేసుకోకపోతే అవసరం ఉన్న వాళ్ళకి బదలాయించడం జరుగుతుంది. అది ప్రభుత్వం. మరియమ్మ, మాసపోగు మార్తమ్మ వీళ్ళకి కొత్తగా మళ్ళీ అదనంగా మంజూరు పత్రాలు ఇవి.
వీటికి సార్ పాతదానికి తేడా ఏంటంటే సార్, అమ్మా నవమి ఉన్నారా? ఇట్లా ఇట్లా ఇట్లా.
గూడూరు నాయకులకి, కార్యకర్తలకి ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. అలాగే వేదిక మీద ఉన్నటువంటి ఎంఆర్ఓ గారికి, ఎం ఎండిఓ గారికి, కమిషనర్ గారికి, మిగతా సిబ్బందికి, అలాగే మా చైర్మన్ గారికి, మా సామాన్యులన్న గారికి ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. ఈరోజు నూతన గృహప్రవేశానికి రావడం చాలా సంతోషకరం. మన రాష్ట్రం ప్రవేశపెట్టినటువంటి మూడు లక్షల నూట తొంభై రెండు ఇళ్లని ఈరోజు గృహప్రవేశాలు చేయడం నారా చంద్రబాబు నాయుడు గారి ఆధ్వర్యంలో, అలాగే మా కూటమి ప్రభుత్వం అయినటువంటి పవన్ కళ్యాణ్ గారు, అలాగే నరేంద్ర మోడీ గారి నాయకత్వాన ఈ యొక్క కార్యక్రమాన్ని ఈరోజు చాలా లాంఛనంగా ఏర్పాటు చేయడం జరిగింది. సారు రావడం జరిగింది. అలాగే ఇప్పుడు ఎంఆర్ఓ గారు చెప్పినట్టు అది మన కాన్స్టిట్యున్సీలో ఉంది కాబట్టి ఆర్యూ యూనివర్సిటీ అక్కడికి వెళ్ళి అక్కడ ప్రోటోకాల్ ఉంటుంది కాబట్టి చాలా లేట్ అయింది. దానికి మీ మీకు చాలా ఇంతసేపు ఉండబెట్టినందుకు మా నా తరపున కృతజ్ఞతలు, ప్లస్ అంటే ఇంత ఇంతవరకు ఉన్నందుకు అలాగే క్షమించమని కోరుకుంటున్నాను. మన ప్రభుత్వం చాలా మంచి పథకాలను ప్రవేశపెట్టింది. అలాగే సూపర్ సిక్స్ పథకాలని ఇంతరాన అద్భుతంగా ప్రవేశపెట్టి దాన్ని ఇంప్లిమెంట్ చేయడం చాలా సంతోషకరం. తల్లికి వందనమైతేనేమి, అలాగే మూడు సిలిండర్ల పథకాలు అయితేనేమి, ఇంకా ఎన్నో అద్భుతంగా మన రాష్ట్ర ప్రభుత్వం గత ప్రభుత్వానికి ఈ ప్రభుత్వానికి తేడా చూసుకుంటే చాలా తేడా ఉంది. గతంలో ఒక గుంత కూడా పూడ్చలేనటువంటి ప్రభుత్వం ఈరోజు ఎక్కడ అడిగితే అక్కడ సీసీ రోడ్లని అయితేనేమి, అలాగే ఆర్అండ్బి రోడ్లు అయితేనేమి, ప్రతి ఒక్కటి రోడ్లన్నీ కనెక్టివిటీగా చాలా అద్భుతంగా కేటాయించడం జరిగింది ఈసారి. ఇంకా ముఖ్యంగా చెప్పాలంటే ఈరోజు మన నూతన గృహప్రవేశానికి వచ్చినటువంటి జయమ్మ గారి ఇల్లు, అలాగే సుందరరాజు గారి ఇంటికి వాళ్ళిద్దరికీ నా తరపున శుభాకాంక్షలు తెలియజేసుకుంటున్నాను. అలాగే మన ప్రభుత్వం తరపున కూడా. ఇంకా మన గూడూరులో దాదాపు ముప్పై ఇల్లు కూడా కంప్లీట్ అయ్యాయని చెప్పి చెప్పడం జరిగింది. ఇంకా మున్ముందు ఎన్నో అంటే సొంతింటి కల అనేది పేదల యొక్క కళ, కానీ దాన్ని నెరవేర్చడానికి మన యొక్క ప్రభుత్వం ఎంతో కృషి చేస్తుంది. సొంతింటి కళ అనేది ఈ యొక్క నాలుగు గోడలకే పరిమితం కాకుండా వారి యొక్క సంతోషం, ఆత్మగౌరవం, వారి యొక్క కుటుంబం ఎంతో అన్యోన్యంగా ఉండాలని చెప్పేసి మన యొక్క ప్రభుత్వ ధ్యేయం అది. అంటే ఇలాంటి ప్రభుత్వాన్ని మనం ఎప్పటికి కూడా వదులు వదులుకోకుండా మన రాష్ట్ర ప్రభుత్వానికి ఎప్పటికీ మనం కంకణబద్దులై ఉండాలని చెప్పేసి మన నారా చంద్రబాబు నాయుడు గారు అద్భుతమైన స్కీమ్స్ వదిలి ఇవ్వటం, అలాగే మనకు ఉన్నటువంటి మన విష్ణువర్ధన్ రెడ్డి అన్న గారి సహకారం, అలాగే ఆయన యొక్క ప్రతి ఒక్కదానికి ఆయన సహకరించడం, ఆయన ద్వారా ఆయన నాయకత్వంలో మనం నేను పని చేయడం కూడా నాకు కూడా చాలా సంతోషకరంగా ఉంది. విష్ణువర్ధన్ రెడ్డి గారు ఏదైనా పని చేపట్టాడంటే ఆయన ప్రతి ఒక్క పనిని ముందు చూపు ఆలోచనతో కంప్లీట్ చేయాలని ఆయన సంకల్పిస్తారు. కాబట్టి మనం కూడా దానికి కంకణబద్ధులమై ఉండి మన రాష్ట్ర ప్రభుత్వం ప్రవేశపెడుతున్నటువంటి స్కీమ్స్ను ఇంప్లిమెంటేషన్ చేసుకోవడానికి, అలాగే మన ప్రభుత్వ అధికారులు కూడా ఉన్నారు. మీకు ఏమైనా కావాలన్నా అంటే సలహాలు సూచనలన్నా వాళ్ళ దగ్గరికి వెళ్ళి పనులు చేయించుకోవడానికి కూడా ఎప్పటికైనా మీరు వెళ్ళి చేయించుకోవచ్చు. వాళ్ళు కూడా చాలా సిద్ధంగానే ఉంటారు. ఇంకా ఈ యొక్క గూడూరులో ఉన్నటువంటి సమస్యను కూడా తెలియజేయడం జరిగింది సృజన్ గారు. అది కూడా త్వరలోనే మన అన్నగారితో చర్చించి విషయాలతో అన్నింటినీ కంప్లీట్ చేయడానికి కూడా కృషి చేస్తాను తెలియజేసుకుంటూ ముగించుకుంటున్నాను. జై హింద్.